ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు, దేశం ప్రపంచం ఆలోచించవలసినటువంటి రోజు. ఈరోజు జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే స్వర్గస్థులైన రోజు. ఆయన 1827 ఏప్రిల్ 11న జన్మించిన మహాత్ముడు. చిన్నప్పుడే విద్య పట్ల ఆసక్తి కలిగి విద్యను అభ్యసిస్తున్న పరిస్థితి లోపల కొంతమంది బ్రాహ్మణులు వ్యతిరేకించి వారి తండ్రి అయిన గోవిందరావు గారికి, అరే మీ కులాలకు, వృత్తి చేసే కులాలకు విద్య అవసరమానే, ఈ కొత్త శిష్టాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు, ఈ బ్రాహ్మణులకు ఇది అవమానంగా ఉంటుంది, కాబట్టి మీరు పనిచేసే వాళ్ళు పనిచేసుకొని బతకాలని చెప్పేసి కొంతమంది అక్కడ ఉన్న ఆ గోవిందరావు గారికి చెప్పడంతో ఆయన బడు మానిపించి ఆ పూలలే వృత్తిలో, వ్యవసాయ వృత్తిలో చేదోడు వాదోడుగా చేపించుకోవడం మొదలుపెట్టాడు. అదే సమయం లోపల ఆయన వ్యవసాయ పని, పూల వృత్తి, పూల నల్లే వృత్తిని చేస్తూనే రాత్రిపూట చదువుకోవడం ప్రారంభించాడు. ఆయనకున్న ఆసక్తిని చూసి గమనించినటువంటి పెద్దలు ఈ అబ్బాయి చదువుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మరి వాళ్ళ తండ్రికి సలహా ఇస్తే తిరిగి మళ్ళీ బడిలో చేర్పించాడు. అప్పటికే మన భారతదేశంలోకి బ్రిటిష్ ఇంగ్లీష్ విద్యా విధానం వచ్చేసింది. మనకు 1813లోనే చార్టర్ చట్టం అంటే విద్యా హక్కు చట్టం అనేది ఈ భారతదేశానికి వచ్చింది. అదే సమయం లోపల ఈయన చదువుతున్న సమయంలో అప్పుడు ఈ యొక్క మానవ హక్కుల రైటర్ ఆయనే థామస్ పెయిన్ అనే రైట్స్ ఆఫ్ మ్యాన్, మానవ హక్కులు అనే పుస్తకాన్ని ఆయన బాగా వంట పట్టించుకొని సమాజంలో మానవులు ఎట్లుండాలి అనే పద్ధతిలో ఆయన గమనించి సమయం లోపల గమనిస్తున్న సమయం లోపల ఇక్కడున్న భారతదేశ వ్యవస్థలో మనుస్మృతి ధర్మం కొనసాగుతుంది. అంటే ఇక్కడ కులాలు, మతాలు, అణచివేత, అజ్ఞానం, ఆర్థికం అనే సమానత్వం లేకుండా ఉన్నటువంటి ఇక్కడ పరిస్థితిని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయం లోపల తన క్లాస్మేట్ అయిన ఒక బ్రాహ్మణ బాలుని వివాహానికి ఆహ్వానించాడు.
ఆ పెళ్లి ఊరేగింపులో ఆయన కూడా బయలుదేరాడు. అక్కడనే ఉన్నటువంటి బ్రాహ్మణ కులం వాళ్ళు గమనించి, అరే ఇతడు బ్రాహ్మణితరుడు, అంటరాని వాడు, మన దాంట్లోకి వస్తే మనకి ఇది అవమానం అని చెప్పేసి తనను మందలించి అవమానించి బయటకు పంపారు. అదే సమయం లోపల అక్కడనే అదే తంతులో ఉన్నటువంటి కొంతమంది ఉత్పత్తి కులాలు, అక్కడ ఉన్నటువంటి దళితులు వారు అవమానిస్తుంటే వీరు కూడా ఆశ్చర్యపోకుండా అవమానాన్ని వాళ్ళు ఆస్వాదించారు. అంటే అక్కడ మనుస్మృతి ధర్మం ప్రకారం పెద్ద కులాల దగ్గరికి చిన్న కులాలు పోకూడదు కదా, ఈ Phule అట్లా పోవడం కరెక్ట్ కాదు, వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ఉన్నతులు, మనం సేవ చేసే వాళ్ళం, మనకు శ్రమించడం తప్ప వారితో సమానంగా ఉండే హక్కు లేదు కదా అని చెప్పేసి వీరు కూడా ఆయన అవహేళన చేశారు. అప్పుడు ఆయనకు ఆలోచన తట్టింది, ఇక్కడ నేను అవమానానికి గురి అవుతుంటే ఇక్కడ ఉన్నటువంటి దళితులు, ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ప్రశ్నించకుండా మరి వాళ్ళు అవహేళన చేస్తున్నారంటే వారికి జ్ఞానం ఎంతవరకు ఉంది? జ్ఞానం లేకపోవడం వల్లే, చదువు లేకపోవడం వల్లే జ్ఞానం లేదు. జ్ఞానం లేకపోవడం వల్లే వాళ్ళకి తెలిసిందే, వాళ్ళు బ్రాహ్మణులు చెప్పిందే నిజం అనుకొని వారు ఆనందపడుతున్నారు. దీనికి అందరికీ కారణం అవిద్య, అజ్ఞానం అని చెప్పేసి గమనించి అప్పుడే 1848లో అప్పటికి స్త్రీలకు, అది బ్రాహ్మణ స్త్రీలైనా విద్య లేదు, దళిత స్త్రీలకు కూడా విద్య లేదు. అదేవిధంగా అప్పుడు శూద్రులు, అతి శూద్రులు, శూద్రులు అంటే ఈ వృత్తి కులాలు, అతి శూద్రులు అంటే దళిత గిరిజనులు. కాబట్టి వీళ్ళంతా అక్కడ విద్య లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి ఆ స్త్రీ విద్యను ప్రారంభం చేశాడు. స్త్రీ విద్య ప్రారంభం 1848లో ప్రారంభం చేశాడు. 1850లో అక్కడ ఉన్నటువంటి దళితులకు కూడా, దళిత స్త్రీలకు స్కూళ్ళు ప్రారంభం చేశాడు. అప్పటి నుండి ఎన్నో అవమానాలు ఎదుర్కొని, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కొంతమంది బ్రాహ్మణులు, అరే ఈ స్త్రీలకే కాకుండా అంటరాని వాళ్లకు విద్యను అందిస్తున్నాడు అని చెప్పేసి మీ ఇంట్లోకే వెళ్ళగొట్టాలి అని చెప్పేసి వారి తండ్రికి ఆయనకు దూరం చేశారు. కట్టుబట్టలతో ఇంట్లో నుంచి సావిత్రిబాయి పూలేని తీసుకొని వెళ్ళిపోయినటువంటి ఆయన పట్టు విడవకుండా అనేక విద్యా సంస్థలను నిర్మించాడు, విద్యను బోధించాడు. అజ్ఞానాన్ని తొలగించాలి, అవమానాన్ని ఎదిరించాలి అనే పద్ధతిలో ఆయన విద్యా విధానాన్ని, సమానత్వాన్ని ఆయన కొనసాగించాడు. ఎన్ని ఒడిదుడుకు ఎదురైనా అనేక విద్యా సంస్థలను స్థాపించి ఇక్కడ దళితులకు, అణగారిన వర్గాలకు, బీసీలకు అందరికీ కూడా విద్యను అభ్యసింపజేసే మహాత్మా జ్యోతిరావు పూలే వల్లనే అని చెప్పేసి ఈ సందర్భం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి జ్యోతిరావు పూలే ఇవాళ అన్ని వర్గాలకు కుల వివక్ష లేకుండా, మత వివక్ష లేకుండా, స్త్రీలకు కూడా సమానంగా విద్య అందాలనే పద్ధతిలో, స్త్రీ విద్య ఈ సమాజానికి వెలుతురునిస్తుందనే పద్ధతిలో ఆయన ఈ యొక్క విద్యా వ్యవస్థను నిర్మించి కనువిప్పు కల్పించే విధంగా చేశాడు. కాబట్టి జ్యోతిరావు పూలే ఎప్పటికీ మనలోనే ఉంటాడు. ఆయన ఒక మహాత్ముడు, మొట్టమొదటి విద్యా గురువు, స్త్రీలకు మొట్టమొదటి విద్యా గురువు సావిత్రిబాయి పూలే. ఈ విధంగా ఆ అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని అందించినటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే. 1890 నవంబర్ 28న ఆయన పరమపదించారు. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్. మీ pm Babu, Siddipet.